Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి RRB JE notification so రావడం జరిగిందండి. సో ఆ నోటిఫికేషన్ గురించి మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి మీరు గమనించాలి, recruitment for the post of JE, so junior engineers, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి డిఎంఎస్ అని అంటామండి. సో ఇక్కడ ఉండి departmental material superintendent, next chemical and metallurgical అసిస్టెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, ఏజ్ లిమిట్, అలానే ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, దీంట్లో సంబంధించినటువంటి సిలబస్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒక్కసారిగా మనము దీని గురించి మనము ఒకసారి గమనిద్దాం. సో ఒక్కసారి మీరు ఈ టేబుల్ గమనించాలండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ టేబుల్ను గమనించాలి. సో ఒకసారి చూడండి, సెంట్రలైజ్ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చినటువంటి సో ఇంపార్టెంట్ డేట్స్ అనేటువంటి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏమన్నాడు, date of inductive notice in employment news. So ఇది మనకి ఆల్రెడీ గతంలో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చినటువంటి న్యూసేనండి ఇది. సో ఒకసారి ఆ న్యూస్ని మీరు అబ్జర్వ్ చేయాలి. సో ఒకసారి మనకి ఆ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చినటువంటి డేట్ని గమనించండి. ఇది మనకి సో ఆల్రెడీ మనకి అక్టోబర్ మంత్లో మనకి ఇక్కడ వచ్చేసరికి 4వ తారీఖున సో దీనికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. So online date of applications, opening date of online applications. So ఈ online అప్లికేషన్స్ అనేవి మనకి అక్టోబర్ 31వ తారీఖు నుంచి మనకి ఇవి స్టార్ట్ అవుతున్నాయండి. మరి closing date for submission of online application, so దీనికి సంబంధించి మనకి క్లోజింగ్ డేట్ గమనించాలి. సో ఇది మనకి నవంబర్ 30తో మనకి ఈ డేట్ అనేది ఎండ్ అవుతుంది. కాబట్టి ఆ డేట్స్ అనేటువంటి మనకి బాగా ఇంపార్టెంట్, అవి గుర్తుపెట్టుకోండి. అలానే last date for application fee payment for the submission applications. So అప్లికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలానే ఈ అప్లికేషన్లో వచ్చేసరికి మనకి మాడిఫికేషన్స్ కానీ ఉన్నట్లయితే సో మీరు ఇక్కడ డేట్స్ గమనించాలి, 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు. సో డిసెంబర్ నెలలో మనకి 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా మీరు సో ఆ కరెక్షన్స్ అనేవి చేసుకోవచ్చండి. మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనము సో క్లారిటీగా గమనిద్దాం. సో ఒకసారి మీరు సో ఇక్కడ ఉన్నటువంటి సో వేకెన్సీస్ ఒకసారి మీరు గమనించాలండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి టోటల్గా so junior engineers, next DMS, అలానే సిఎంఏకి సంబంధించినటువంటి మొత్తం సో ఇక్కడ వచ్చేసరికి టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి టోటల్ RRBలో 2569 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓకేనా, 2569 పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఏజ్ లిమిట్ అనేది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి 18 నుంచి 33 సంవత్సరాలు అనేది మనకి సో ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇందులో మనకి పోస్టుల సంఖ్య సో 2569 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాలు అనేది ఏజ్ లిమిట్ అండి. సో యాజ్ యూజువల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి రిజర్వేషన్ అనేవి యాజ్ టీజ్గా వర్తిస్తాయి. మరి దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం.
సో ఒకసారి మీరు ఈ టేబుల్ గమనించాలండి. మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా మనకి సో టేబుల్ ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి ఇక్కడ సో 18 to 33 years అనేటువంటిది మనకి సో జనరల్గా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 18 to 33 years ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ లోవర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి సో ఏం చేశాడు, 2008 జనవరి 1వ తారీఖు అనేది మనకి సో కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి సో ఇందులో అన్రిజర్వ్డ్ are ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సో 1993 1993 జనవరి 2వ తారీఖు కట్ ఆఫ్. అలానే ఓబీసీ నాన్ క్రిమినల్ లేయర్కి సంబంధించి సో ఇక్కడ కట్ ఆఫ్ గమనించాలి, 1990వ సంవత్సరము జనవరి 2వ తారీఖు. అలానే ఎస్సీ అండ్ ఎస్టీ అభ్యర్థులకు సంబంధించి సో ఇక్కడ కట్ ఆఫ్ వచ్చేసరికి 1988 సో జనవరి 2వ తారీఖు అనేది మనకి కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి అన్నాం. సో ఇందులో ఏమన్నాడు, ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఇక్కడ మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 5 ఇయర్స్ అనేది మనకి సో ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, అంటే 18 + 5 అంటే 38 వరకు సో వర్తిస్తుంది. ఓబీసీ నాన్ క్రిమినల్ లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 ఇయర్స్, అంటే ఏమవుతుంది ఇక్కడ మనకి అప్పర్ ఏజ్ లిమిట్ అంటే 33 + 3 ఎంత వస్తుందండి, 36 ఇయర్స్ అనేది మనకి వర్తిస్తుంది. కాబట్టి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి యాజ్ యూజువల్గా వర్తిస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మీరు ఇక్కడ గమనించాలి, రిక్రూట్మెంట్ ప్రాసెస్. మరి ఇందులో మనకి దీన్ని ఎలా రిక్రూట్ చేస్తారనే దాని గురించి సో ఇన్ డీటెయిల్గా ఇక్కడ ఇచ్చాడు. So the recruitment process shall comprise of the following stages అని చెప్పేసి అని అన్నాడు. సో ఇక్కడ మీరు గమనించండి, దీనికి సంబంధించి ఏమవుతుంది అంటే ఫస్ట్ మనకి సిబిటి టెస్ట్ అండి, computer base aptitude test CBT 1 అనేది కండక్ట్ చేస్తారు. అలానే ఇది అయిపోయిన తర్వాత next CBT 2 computer base aptitude test number 2 అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్, సో డివి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అలానే మెడికల్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అంటే మొత్తం మనకి ఇక్కడ 4 స్టేజెస్లో మనకి ఇది ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్ 1 CBT test ఉంటుంది, అంటే రిటన్ ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. Next computer base aptitude test number 2 మళ్ళీ మనకి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, ప్రిలిమ్స్ మెయిన్స్. తర్వాత next document verification, next మనం వచ్చేసరికి మెడికల్ ఉంటాయండి. మరి ఇందులో మనకి CBT 1కు సంబంధించి మనకి సిలబస్ ఏముంటుందనేది ఒక్కసారి మీరు గమనించాలి. సో ఈ CBT 1 అనేది మనకి ఎలా కండక్ట్ చేస్తున్నారంటే సో దీని యొక్క డ్యూరేషన్ అనేది మనకి 90 మినిట్స్ ఉంటుందండి. ఓకేనా, ఇది ఎగ్జామ్ వచ్చేసరికి మనకి 90 మినిట్స్ అంటే 1.5 అవర్ ఎగ్జామ్ జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయంటే మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఒకసారి చూడండి, ఇందులో మనకి సబ్జెక్ట్స్ వచ్చేసరికి ఏముంటాయంటే ఫస్ట్ మ్యాథమెటిక్స్, తర్వాత general intelligence and reasoning, next general awareness అనేటువంటివి. సో మొత్తం మనకి ఇక్కడ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ను గమనిస్తే మనకి number systems, BODMAS rule, decimals, fractions, LCM and HCF, ratio and proportions, percentages, mensuration, అలానే time and work, time and distance, simple interest and compound interest, profit and loss, algebra, geometry. అంటే టోటల్గా మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి చాప్టర్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ మొత్తం కూడా మీరు ఇక్కడ చదువుకోవాల్సిందే. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అని చెప్పేసి అన్నాడు. Analogy, alphabetical and number series, coding and decoding, mathematical operations, relations that means blood relations, అలానే syllogism, jumbling, Venn diagrams, data interpretation and data sufficiency, conclusions, decision making. So ఇలా టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి సో రీజనింగ్లో ఉన్నటువంటి verbal reasoning, non verbal reasoning, logical reasoning అనేటువంటివి సో మొత్తం కూడా మీరు చదువుకోవాల్సిందే. అలానే జనరల్ అవేర్నెస్కి సంబంధించి కూడా మీరు ఒకసారి సో ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ గమనించాలి. సో ఒకసారి ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు గమనించండి. సో జనరల్ అవేర్నెస్లో వచ్చేసరికి మనకి ఏమవుతుంది అంటే so knowledge of current affairs, so Indian geography, culture and history of including freedom struggle, Indian polity, constitution, Indian economy, environmental issues, so concerning India and world sports. అంటే టోటల్గా ఇక్కడ మనకి కరెంట్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్, అలానే స్టాక్ జీకే అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. అలానే యాజ్ యూజువల్ మనకి జనరల్ అవేర్నెస్లో ఉన్నటువంటి పాలిటీ కానీ, ఎకానమీ కానీ, నెక్స్ట్ జాగ్రఫీ సబ్జెక్టులన్నీ కూడా మీరు చదువుకోవాల్సిందేనండి. అలానే నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే ఇందులో వచ్చేసరికి జనరల్ సైన్స్ అనేది కూడా మీరు సో ఇక్కడ చదువుకోవాల్సిందే. Physics, chemistry, so life sciences అనేటువంటి మనకి 10th standard CBSE syllabus చదువుకోమని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 4 సబ్జెక్ట్స్, CBT 1కి సంబంధించి టోటల్గా 4 సబ్జెక్ట్స్. సో ఇక్కడ వచ్చేసరికి మనకి చూడండి టోటల్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటండి 100. సో నెంబర్ ఆఫ్ మినిట్స్ ఎంత 90 మినిట్స్ అని చెప్పేసి అని అన్నాడు. మరి ఇది CBT 1కి సంబంధించినటువంటి మార్క్స్ కూడా గమనించాలి ఒకసారి. మ్యాథమెటిక్స్లో మనకి 30 క్వశ్చన్స్ ఇస్తారు, 30 మార్క్స్. అలానే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో మనకి 25 క్వశ్చన్స్, 25 మార్క్స్. అలానే జనరల్ అవేర్నెస్ అనేది మనకి 15 క్వశ్చన్స్, ఇక్కడ 15 మార్క్స్. బట్ జనరల్ సైన్స్ గమనించండి మనకి ఇక్కడ 30 క్వశ్చన్స్, 30 మార్క్స్. అంటే ఇందులో మెజారిటీ మనకు వచ్చేసరికి అర్థమెటిక్ అంటే మ్యాథమెటిక్స్ అంటే మనకి ఇక్కడ అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ వస్తున్నాయండి. ఇందులో మనకి 30 క్వశ్చన్స్. మళ్ళీ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ఎక్కువగా మనకి ఇందులో జనరల్ సైన్స్ అనేవి కూడా మనకి 30 క్వశ్చన్స్ ఇస్తున్నారు. తర్వాత మనకి రీజనింగ్లో 25 క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్లో మాత్రం మనకి ఇక్కడ 15 క్వశ్చన్స్ ఇస్తున్నారు. అంటే CBT 1 కానీ గమనిస్తే మీకు టోటల్గా 1.5 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అంటే మనకి ఇక్కడ 100 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది CBT 1కి సంబంధించినటువంటి సో టోటల్గా ఎగ్జామ్ యొక్క డీటెయిల్స్. ఓకే, మరికొంత ఇన్ఫర్మేషన్ గమనిద్దాం. సో దీనికి సంబంధించి మనకి సో ఇక్కడ నెగిటివ్ కూడా ఉంటుందండి. నెగిటివ్ మార్కింగ్ 1/3 అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ CBT 1లో వచ్చేసరికి మనకి నెగిటివ్ అనేటువంటిది మనకి 1/3 ఉంటుంది. మరి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు ఇక్కడ CBT 2 అనేది కూడా కండక్ట్ చేస్తారండి. మరి ఈ CBT 2ని కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి CBT 2కి సంబంధించి టోటల్గా మనకి ఇక్కడ 120 మినిట్స్ అనేది ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి ఇచ్చాడు. మరి ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అంటే మనకి ఇక్కడ 150 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. సో ఈ టేబుల్ను ఒకసారి కానీ మీరు గమనించినట్లయితే టోటల్గా మనకి ఇక్కడ సో నెంబర్ ఆఫ్ మినిట్స్ ఏంటండి మనకి ఇక్కడ 120 మినిట్స్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, టోటల్గా number of minutes 120 minutes. Number of questions ఎన్ని ఉన్నాయంటే 150 క్వశ్చన్స్ ఉన్నాయండి. మరి ఇక్కడ సిలబస్ని కానీ గమనించినట్లయితే ఒకసారి ఈ సిలబస్కి సంబంధించి కూడా చూడండి. So the questions will be of the objective type with multiple choice and are likely including questions pertaining to general awareness, physics, chemistry, basics of computers and applications, basics of environmental and pollution control and technical ability for the post. So the syllabus for general awareness, physics and chemistry, basics of computers and applications, basics of environmental and pollution control is common for all notified post under the censor details అని చెప్పేసి ఇచ్చాడు. అంటే ఇందులో కొన్నిటికి వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంది. సో మిగతా వాటికి లేవండి కొన్ని. సో ఒకసారి మరి దానికి సంబంధించి మనకి సో ఇన్ డీటెయిల్గా గమనించండి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇందులో మనకి జనరల్ అవేర్నెస్. మరి జనరల్ అవేర్నెస్ అనేటువంటి కానీ గమనించినట్లయితే మరి దీని గురించి మనకి ఒకసారి ఇలా ఇక్కడ చూడండి ఏమన్నాడు, నాలెడ్జ్ ఆఫ్ కరెంట్ అఫైర్స్. అంటే ఇందులో కరెంట్ అఫైర్స్ ఉంటుంది, ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, అలానే culture and history of India అంటే ఇండియన్ హిస్టరీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఫ్రీడమ్ స్ట్రగుల్స్ అని చెప్పేసి అన్నాడు. అలానే Indian polity and constitution, economy, next environmental science కూడా ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. Physics and chemistry up to 10th standard CBSE syllabus అన్నాడు. సో 10th క్లాస్కి సంబంధించిన అప్ టు 10th class వరకు సంబంధించినటువంటి సైన్స్ ఏదైతే ఉందో అది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ అనేటువంటిది మనకి 10th class standard వరకు సిబిఎస్ఈ సిలబస్ను ఫాలో అవ్వమన్నాడు. నెక్స్ట్ తర్వాత ఏమన్నాడు అంటే basics of computers and applications. So ఇక్కడ థర్డ్ సబ్జెక్ట్ వచ్చేసరికి ఏంటి అంటే basics of computers and application సంబంధించి. సో ఇక్కడ ఉండి ఆర్కిటెక్చర్ ఆఫ్ కంప్యూటర్స్ అంటే input and output devices, storage devices, networking, operating system like Windows, Unix, Linux, MS Office, various data presentation. అంటే మనకి ఇది టోటల్గా బేసిక్ అండి, కంప్యూటర్ సంబంధించినటువంటి బేసిక్స్ ఏవైతే ఉన్నాయో నేర్చుకోవాలి. తర్వాత basics of environmental and pollution కంట్రోల్కి సంబంధించి కూడా ఇచ్చాడు. సో తర్వాత వచ్చేసరికి టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 5 సబ్జెక్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి మనకి సో ఇన్ డీటెయిల్గా కానీ గమనించినట్లయితే సో ఒకసారి నెక్స్ట్ వన్ నుండి మరి దీనికి సంబంధించి క్వశ్చన్ పేపర్ అనేది మరి ఎలా ఇస్తారు అనేది మనం చూసినట్లయితే CBT 2లో మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనకి అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ఎక్కడ కూడా ఇవ్వలేదండి. కానీ ఇందులో ఫస్ట్ వచ్చేసరికి ఏంటి జనరల్ అవేర్నెస్ అనేటువంటి మనకి సో ఇక్కడ 15 క్వశ్చన్స్ ఇచ్చారు, 15 మార్క్స్. అలానే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించి కూడా 15 questions, 15 marks. Basics of computers and అప్లికేషన్స్లో 10 questions, 10 marks. Next one వచ్చేసరికి బేసిక్స్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వచ్చేసరికి సో 10 questions, 10 marks. But ఇందులో మనకి మెజారిటీ ఏంటి అంటే టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అందులో 100 క్వశ్చన్స్ ఇస్తున్నారు, 100 మార్క్స్. అంటే టోటల్గా మనకి ఇక్కడ 150 క్వశ్చన్స్, సో టోటల్గా 150 మార్క్స్. మరి టైం ఎంత అంటే మనకి ఇక్కడ 120 మినిట్స్. అంటే ఇది టోటల్గా మనకి 2 అవర్ అనేది మనకి ఎగ్జామ్ జరుగుతుందండి.
కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి CBT 2లో మెయిన్ ఏంటి అంటే సో టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో దాని గురించి మనకి ఇక్కడ ఎక్కువగా అడుగుతారని చెప్పేసి అన్నాడు. మరి ఆ టెక్నికల్ ఎబిలిటీస్ అనేటువంటివి కూడా మీరు గమనిస్తే ఒక్కసారి మనము సో సిలబస్ కూడా ఇక్కడ ఇచ్చారు. The educational qualification mention against each post in annexure of A so have been grouped into the different exam groups as follows అన్నాడు. అంటే ఈ టెక్నికల్కి సంబంధించి డిఫరెంట్ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో ఆ బ్రాంచెస్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించి మీరు టెక్నికల్కి సంబంధించినటువంటి సో మెటీరియల్ కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. Okay, next one. So ఒకసారి ఇందులో మీరు మెయిన్ పాయింట్ ఒకటి గమనించాలండి. సో ఏమన్నాడంటే నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి సిబిటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో CBT 1 and CBT 2కి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అందులో వచ్చినటువంటి మార్క్స్కి మనకి నార్మలైజేషన్ ప్రాసెస్ వర్తిస్తుంది అని చెప్పేసి అని అంటున్నాడు. కాబట్టి అవి కూడా మీరు ఒకసారి గమనించాలి. అలానే నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మనకి ఫోర్త్ స్టేజ్ వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో దీని తర్వాత మీకు లాస్ట్కి వచ్చేసరికి మెడికల్ అనేటువంటిది కూడా జరుగుతుందండి. కానీ దీనికి సంబంధించి మనకి మెడికల్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదండి మనకి ఇక్కడ వచ్చేసరికి సో RRB జేఈకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఇందులో మీరు గమనించాల్సింది ఏంటి అంటే CBT 1 and CBT 2 అనేటువంటి ఏవైతే ఉన్నాయో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అందులో మనకి CBT 1లో మనకి అర్థమెటిక్ రీజనింగ్, అలానే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కంపల్సరీగా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. బట్ CBT 2 వచ్చేసరికి మనకి టెక్నికల్ సబ్జెక్ట్స్ అనేవి మనకి 100 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. బట్ దీనికి సంబంధించి మన shyam institute తరపు నుంచి ఆల్రెడీ టెక్నికల్ సబ్జెక్ట్స్కి సంబంధించి మనం ఆల్రెడీ online క్లాసెస్ అనేవి ఆల్రెడీ రికార్డెడ్ క్లాసెస్ని మన యాప్లో సో చేయడం జరిగింది. సో ఈ జేఈకి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా గమనించండి. సో దీనికి సంబంధించినటువంటి కోర్స్ ఏదైతే ఉందో సో దాన్ని మీరు కంపల్సరీగా మన shyam institute సో యాప్లో గ్యారెంటీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలానే దీనికి సంబంధించినటువంటి మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి మీకు ఆబ్జెక్ట్ టైప్లో కూడా మీకు online లో ఎగ్జామ్ అనేటువంటిది కూడా మీకు ఇక్కడ సో ఆల్రెడీ ఇక్కడ వచ్చేసరికి మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మీరు గ్రాండ్ సక్సెస్ కావాలి అంటే ఈ ఎగ్జామ్లో సో దీన్ని గ్యారంటీగా ఈ రోజు నుంచే మీరు కంపల్సరీగా దాన్ని ఫాలో అవుతూ మీరు కంపల్సరీగా సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.